Hi friends, good morning. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మొక్కలకన్నిటి నీళ్ళు పోసేసి పూలు కోసేసుకున్నాను. మా చెట్టు ఇవేనండి అవి బాగా పూసి నేను నిన్న ఇవాళ అలా మొక్కలన్నిటికీ నేను వాటర్ పోసేసుకొని శుభ్రం చేసుకొని ఇల్లు అన్నీ నీట్గా ఉదయాన్నే, ఇవాళ శుక్రవారం కదండి, అలా ముగ్గులు వేసేసుకున్నాను శుభ్రంగా. అలా నీట్గా చేసేసుకొని మార్నింగ్ మార్నింగే పని కూడా మనకు తొందరగా అయిపోయిద్దండి. అలా పైన కూడా చాక్ పీస్ తోటి వేసుకున్నానండి ఆ ముగ్గు. చూడండి, ఆ విధంగా మా చెట్టుకి ఎలా బాగా పువ్వులు పూసినాయి ఇవాళ. మందార పువ్వులు దేవుడికి బాగా వస్తాయండి. గడపలకు కూడా ముగ్గులు పెట్టుకొని అటు ఇటు నిమ్మకాయ కోసి కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంకా పొద్దు పొద్దున్నే ఇవాళ శుక్రవారం కదండి, అందుకని మొత్తం శుభ్రం చేసేసుకొని అంతా నీట్గా ధూపం వేసుకుంటున్నాను ఆగ్నేయ మూలలో. అలా వేసుకుంటే మంచిదండి. అలా పెట్టుకుంటాను ఎప్పుడు నేను. ఇవాళ నుంచి ఫుల్ లెంత్ బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఫుల్ లెంత్ వీడియో పెట్టుకుందాం అనుకుంటున్నాను. మొన్నటిదాకా కుదరలేదండి, పిల్లలకి హడావిడిగా హాస్టల్లో కుదరట్లేదు నాకు. అందుకని ఇవాళ నుంచి పెట్టుకుందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. మన ఛానల్ని చూడి చూడండి ఫ్రెండ్స్, ఏడా స్కిప్ చేయకుండా. ఇవాళ శుక్రవారం లక్ష్మీదేవికి పొంగలు పెట్టుకొని ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టుకోండి మీరు కూడా. నేను ఎలా పెట్టుకుంటున్నా కదని వీడియో తీసి పెట్టానండి. ఆ విధంగా ఆగ్నేయ మూలలో పెట్టుకుంటే మంచిది. పాలు పోసేసి పెట్టేసుకుంటున్నాను. దాన్నే చూడండి, మార్నింగే పొద్దున్నే నానబెట్టుకున్నానండి బియ్యము, శనగపప్పు, సగ్గు బియ్యం. అలా ధూపం వేసేసుకుంటే చూడండి ఆగ్నేయ మూలలో ఎంత బాగా మనకు ప్రశాంతంగా కూడా ఉంటుందండి. పాలు కొద్దిగా పొంగబెట్టాను నేనే, పొంగితే మంచిదిలేని. ఇవాళ శుక్రవారం కదండి, పొంగితే మంచిది. అలా పాలు చూడండి మార్నింగే నానబెట్టేసుకున్నాను, నానిపోయినాయి. ఆ బియ్యం అన్నీ అలా వేసేసుకుంటున్నాను. సగ్గు బియ్యం ఒక గుప్పిడు అన్నీ మూడు గుప్పిళ్ళలాగా పెట్టుకుంటున్నానండి. మేమిద్దరమేను, తినేవాళ్ళు ఎవరు లేరు కదండి. కొద్దిగా ప్రసాదంగా అలా పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది, అందుకని అలా పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా మొత్తం వేసేసుకున్నాం. పాలు కాగబెట్టుకొని రైస్ అంతా దాంట్లో వేసేసుకొని కాగబెట్టుకొని కలిదిప్పుకొని వేయంగానే కలిదిప్పుకుంటే ఏంటంటే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. అలా కలిదిప్పేసేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేస్తే బాగా పట్టేసిద్దండి. ఒక నిమిషాలు. ఈ లోపల మిగతా పూజ కాడ ఇది చేసేసుకుంటాను. ఇది అయిపోయిద్ది, అది అయిపోయిద్ది. ముందు తులసమ్మ కాడ దీపం పెట్టేశానండి. చూడండి, అలా పూజ చేసేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ కడ్డీ దీపం పెట్టేసుకుంటే మనకి అది పొంగలు చేసుకునే లోపల ఇలా పూజ కూడా అయిపోయిద్దండి. అలా దీపం పెట్టేసుకొని తులసమ్మ కాడ పూజ అయితే చేసేసుకున్నాను ముందు.
ఆ లోపల మొత్తం ఇది కూడా అయిపోయిద్దండి పొంగలి. ఈ లోపల మనకి రెండు అయిపోతాయండి పనులు తొందరగా. అది పొయ్యి మీద పెట్టేసుకొని నేను పూజ కాడ పనులు అవి చేసుకుంటున్నాను అండి. అట్లా మొత్తం కొద్దిగా ఉడికింది. ఇంకా బెల్లం వేస్తే బెల్లంతో చేస్తున్నాను. బెల్లం అలా వేసేసుకొని మొత్తం సరిపడా చూసేసుకొని నేను మూడు గుప్పిళ్ళు వేసాను, దానికి తగ్గట్టు వేసుకుంటున్నాను. నేను నేను ఎక్కువ బెల్లంతోనే పెడతానండి, ఏదైనా కానీ స్వీట్ అయినా కానీ బెల్లంతోనే చేస్తాను ఎక్కువ. బెల్లంతోనే బాగుంటుంది పొంగలి. అలా మొత్తం వేసుకొని కలిదిప్పుకోవాలి. శుక్రవారం పని ఉంటుంది కదండి ఇంట్లో, అందులో పూజ చేసే వాళ్ళకి ఎక్కువగా పని ఉంటుంది. ఇవాళ అయితే నేను ఐదింటికి లేసానండి. నా పూజ అయిపోయేలేక సరిపోయింది, పది అయ్యింది. చూడండి, రెండు యాలక్కాయలు దంచేసేసుకున్నాను. దాంట్లో వేసుకున్నాక అవి కూడా బాగా కలిదిప్పుకోండి. వేసిందాక కరిగిందాక అట్లా రెండు నిమిషాలు అట్లా కలిదిప్పుకుంటే ఏంటంటే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. అలా మూత పెట్టేసుకొని వేసేయండి, సరిపోయిద్ది. చూడండి, అది బాగా ఉడికింది. పచ్చకర్పూరం వేసుకోవాలి పొంగల్లో. పచ్చకర్పూరం వేసుకుంటే బాగుంటుందండి. అలా పచ్చకర్పూరం వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. లక్ష్మీదేవికి కూడా బాగా ఇష్టం అండి. అలా వేసుకొని మొత్తం కలిదిప్పేసుకుంటున్నాను. ఇంకా అలా వేసేసుకొని తొందరగా మనకి అక్కడ పూజ చేసుకుంటే నేను ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటానండి. రెండు పనులు అయిపోతాయి. మళ్ళీ ఏమిటి పనులు ఉంటాయి కదండి, ఇంకా సరిపోయిద్ది పూజ వంట అంటే ఉదయాన్నే. ఇంకా ఉదయాన్నే టిఫిన్ చేసేసాను, ఉప్మా చేసేసి హాట్ బాక్స్లో పెట్టేశాను, మా వారు తిన్నారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ దాంట్లోకి నేను ద్రాక్ష, ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేసుకుంటున్నాను. బాగా పట్టేసింది, ఉడికింది. దగ్గర పడిందాకా ఉంచుకుంటే సరిపోయిద్దండి మొత్తం. బాగా అలా పాలతోనే పెట్టుకుంటే బాగుంటుంది పొంగల్ అనేది. అలా మీరు కూడా శుక్రవారం రోజు ఈ విధంగానే చేసుకుంటారా ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఏమి చేసుకుంటే బాగుంటాయండి. అంటే ఇలా పూజ చేసుకున్నప్పుడు నేను ప్రసాదం పొంగల్ కానీ సేమ్ కేసరి కానీ తీపి పదార్థం పెడతానండి లక్ష్మీదేవికి మంచిదని. మిగతా అప్పుడు ఏదన్నా ప మన కాడున్న ఈ కలకండ, అటుకులు, పాలు, ఫ్రూట్స్ అవి పెట్టుకుంటానండి. ఇలాంటప్పుడు పూజ టైంలో శుక్రవారాలు, శనివారాలు ఇలా కొద్దిగా ప్రసాదంగా చేసుకుంటే పెట్టుకుంటే మంచిదని నేనే ఇప్పుడు అన్న శుక్రవారం అలా చేసి పెట్టుకుంటాను. చూడండి, అడుగంటున్నాక అట్లా కలిదిప్పుకొని పెట్టేసుకుంటే సరిపోయిద్ది.
అవి బాగా ఏగినాయి. ఎంతోసేపు ఏగవు కదండి, నిమిషం అలా పెట్టగానే బాగా ఏగిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, అలా మొత్తం వేసేసుకొని కలిదిప్పేసుకోవాలి. ఇంకా అయిపోయిద్ది పొంగలి. పొద్దున్నే హడావిడి హడావిడిగా ఉన్నా కానీ కొద్దిగా తీరిక చేసుకొని ఇలా మనం దేవుడికి చేసుకుంటే మంచిదండి. నెల ఓసారన్నా చేసుకోండి, బాగుంటుంది. మనకి ఇంట్లో అయినా ఏమైనా కూడా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిదిప్పేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. అయిపోయిందండి పొంగలి. చూడండి, కొద్దిగా మనకు ఆరినా కానీ టైట్ అయిపోయిద్ది అని, అందుకని కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే ఆపేసుకోండి, సరిపోయిద్ది. ఆ విధంగా అయిపోయింది. ఇంకా పూజ మొదలు పెట్టుకుంటున్నాను. మొత్తం ఈ అదే పొంగలు పెట్టుకునేటప్పుడు మొత్తం సర్ది పెట్టుకున్నానండి. నిన్న మాత్రం నిన్నంతా సర్ది పెట్టుకున్నాను సామాన్లు అన్నీ. ఇవాళ కడిగేసుకోకూడదండి, నిన్న గురువారం అంతా శుభ్రం చేసుకున్నాను. ముందుగా ప్లేట్ తీసుకొని ఒక తీసుకొని ప్రమిద లాంటిది పెద్దది తీసుకోండి. ఆ పసుపు బొట్లు బాగా పూసుకొని పూజించుకోండి. మూడు గుప్పిళ్ళతోటి ఫ్రెష్ది ఉప్పు, వాడని ఉప్పు మూడు గుప్పిళ్ళు పోసుకోవాలి మన చేతితోటి. దాని నిండా ఎంతవరకు వస్తా మూడు గుప్పిళ్ళు వేసుకోండి. వాడకూడదండి ఉప్పు అనేది, ఫ్రెష్ది వేసుకోవాలి దేవుని కణం పెట్టుకునేటప్పుడు. అలా మూడు గుప్పిళ్ళు వేసుకున్నాను. ప్లేట్ పెట్టుకొని ఆ విధంగా వేసుకోండి. ప్రమిద మాత్రం కొద్దిగా పెద్దది తీసుకోండి, ఉప్పు పోసుకోవటానికి మనకు సరిపడాది. కొద్దిగా పసుపు, దాని మీద కొద్ది కుంకుమ, అక్షంతలు వేసుకొని ప్రమిద పెట్టుకోవాలి ఆ విధంగా. మళ్ళీ దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా అక్షంతలు వేసుకొని నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ నెయ్యి దీపంతో పెట్టుకుంటే సరిపోయిద్దండి. నేనైతే ఇవాళ నువ్వుల నూనెతోనే చేస్తున్నాను. పోయినసారి ఆవు నెయ్యితో చేశాను, ఈసారి మాత్రం నువ్వుల నూనెతో చేస్తున్నానండి. ఆవు నెయ్యి లేదు ఇంట్లో, అందుకని మనకు మనకి ఆడ ఏదున్నా కానీ బాగా నిష్టగా చేసుకుంటే సరిపోయిద్దండి. ఫలానాదే వేయాలని ఏమీ లేదు, మనకు ఆడ ఏది ఉంటే ఆ ఆయిల్ వేసుకోవచ్చు. నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఎక్కువ వాడతారు కాబట్టి అవి వేసుకుంటారు పూజకి. నేను నువ్వుల నూనెతోనే రెండు ఒత్తులు వేసుకొని దాంట్లో రెండు ఒత్తులు వేసుకోవాలండి. రెండు ఒత్తులు అయితే సరిపోతాయి. అలా కడ్డీతోటి దీపం పెట్టుకోవాలి. ఇలా నెలకోసారి పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇంట్లో బాగా మంచి జరుగుతుంది, పిల్లలకైనా మనకైనా బాగుంటుంది బాగా. అలా దీపం పెట్టేసుకొని కడ్డీలు కడ్డీలతోటి వెలిగించుకోవాలండి, అగ్గిపెట్టెతోటి వెలిగించకూడదు. చూడండి, మొత్తం అలా పూజ చేసేసుకోవాలి. రావి చెంబులో నీళ్ళు పోసుకొని కొద్దిగా ఫ్లవర్ వేసుకున్నానండి. పువ్వులు మన కాడ మందార పువ్వులే, నేను బయట నుంచి తెప్పిలేదు, మా చెట్టుకున్నయే సరిపోయినాయి. అలా పువ్వు పెట్టేసుకోవాలి. పువ్వులు పెట్టుకోండి.
ఐదు నిమ్మకాయలు పెట్టానండి. నేను ప్రతి శుక్రవారం నెలకోసారి ఇలా ఐదు నిమ్మకాయలు పెట్టి సాయంత్రం పూట వాకిలి కాడ గుమ్మం కాడ కట్టుకుంటే మంచిదని ఐదు నిమ్మకాయలు పెట్టుకుంటాను. అలా పెట్టుకొని మన గుమ్మానికి కట్టుకుంటే మంచిదండి. చాలా రోజుల నుంచి నేను అలానే పెట్టుకొని కట్టుకుంటాను. చూడండి, మళ్ళీ దేవుళ్ళ కాడ ఇంకొక ఒత్తి రెండు ఒత్తులు వేసుకొని అటు ఇటు పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ పోసుకొని రావి దాంట్లో వాటర్ పోసుకొని పెట్టుకుంటే మంచిది. ఎప్పుడు గ్లాస్ కొద్దిగైనా వాటర్ ఉండాలి దేవుడి కాడ. నైటు అట్లానే పెట్టుకోవాలంటారు పెద్దవాళ్ళు కూడా, మంచిదండి. రాగి మన కాడ గ్లాస్ కానీ గిన్నె సైజులో కానీ ఉంటే కొద్దిగా వాటర్ పోసి ఒక పువ్వు పెట్టుకొని పెట్టుకోండి, బాగుంటుంది. పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా అదొక బాగుంటుందండి. అలా పూజ మొత్తం అలా చేసుకున్నాను ఫ్రెండ్స్ లక్ష్మీదేవికి. ఈ విధంగా చేసుకొని ప్రసాదం పెట్టుకొని చేసుకున్న ప్రసాదం అలా పెట్టుకొని ధూపం వేసుకోవాలి. దీపం పెట్టుకున్నాక అలా ధూపం వేసుకొని ప్రసాదంగా పెట్టుకోవాలి. పొంగల్ చేసుకున్నా కదండి, అది పెట్టుకొని ఇంకా టెంకాయ కొట్టుకోవాలండి. టెంకాయ కొట్టుకుంటే మంచిది. అలా టెంకాయ కొట్టుకోండి. చూడండి, అలా పగిలింది నాకు. అలా టెంకాయ కొట్టుకొని అటు ఇటు పెట్టుకుంటే మనకి బాగా మంచి జరుగుతుందండి. టెంకాయ కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు, ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. నే కొట్టుకుంటే మనకు వాడుకోవటానికి కూడా ఉపయోగపడుద్ది కదండి. అలా ప్రసాదం పెట్టేసుకొని నైవేద్యం పెట్టేసుకొని ఆర్తిచ్చుకుంటే సరిపోయిద్దండి. అంతేనండి పూజా విధానం. శుక్రవారం రోజు ఈ విధంగా ఉప్పు దీపం ఈ విధంగా పెట్టుకుంటే సరిపోయిద్దండి. హారతిచ్చుకుంటే సరిపోయిద్ది. ఇంకా కొంతమంది ఏంటంటే జాకెట్ ముక్కలని చీర అని అన్నీ పెట్టుకుంటారు. అవి నేనేం పెట్టుకోలేదండి, మామూలుగా ఇలానే చేసుకుంటానండి ఇప్పుడు. అందుకని ఇలానే పెట్టుకుంటాను. మళ్ళీ కొత్త కొత్త ఎందుకులే అని ఇలా హారతిచ్చుకొని లక్ష్మీదేవికి ఇచ్చుకొని మన కోరికలు ఏమన్నా ఉన్నా కానీ వేరే మా తల్లి అని దండం పెట్టుకోవాలి. ఆ విధంగా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం హారతిచ్చుకొని కొద్దిగా మనం రాగి దాంట్లో వాటరు కొద్దిగా దీపం చుట్టూరు అలా వేస్తే హారతిచ్చిందాక బాగుంటుంది. అలా వేసుకుంటే మంచిదని అలా వేసుకుంటాను.
చూడండి, ఆ విధంగా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టుకున్నాను నేను. మీరు కూడా పెట్టుకో, మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే చేసుకోండి. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకొని చూసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి, ఇల్లంతా దీపం ధూపం పెట్టేసుకోవాలి. కృష్ణయ్య కాడ కూడా ధూపం పెట్టేశాను. పసుపు నీళ్ళు చల్లుకొని.